అయితే మిత్రులారా, నేను చెప్తున్నా, ఇక్కడ నెంబర్ ఉన్నది 9704642961. అతి త్వరలో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో లేదా ఇంకెక్కడైనా ప్రైవేటు చిన్నగా ఒక వేదిక ఏర్పాటు చేసి అక్కడ తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్కు సంబంధించి ఒక కమిటీని ఎన్నుకోవాలనే ఒక ఆలోచనతోటి ముందుకు పోతున్నాం. ఈ తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేది తెలంగాణ రాజకీయాల మీద, తెలంగాణ సామాజిక అంశాల మీద, తెలంగాణ డెవలప్మెంట్ మీద, తెలంగాణలో జరిగే అరాచకాల మీద కులం మతం చూడకుండా పోరాడడానికి, ఓ విధంగా రాజకీయంగా పోటీ చేయడానికి కూడా ఆలోచనలు చేస్తున్నాం. తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అనేదే రాజకీయ పార్టీగా ఉంటుందా లేకపోతే ఇంకో పేరుతోటి రాజకీయం చేస్తుందా అనేది అతి త్వరలో మీ అందరి ముందట దాన్ని చర్చకు పెడదాం. 9704642 మీటింగ్ అతి త్వరలో ఉంటుంది. ఒక 100 మంది తోట, ఒక 200 మంది తోట ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి, లేదా ఒక 50 మంది తోట ఒక హడక్ కమిటీ వేయాలా, లేకపోతే ఒక 2 సంవత్సరాలకు సరిపడే కమిటీ వేయాలా, ఏ కమిటీ వేసి ఏ రకంగా మనం రాజకీయాల్లో కొత్త నూతన విధానాన్ని ప్రవేశపెట్టాలనే ఆలోచనతోటి ఆలోచన చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ 9704642961 ఈ నెంబర్కి సహాయం చేసే వాళ్ళు ఉంటే సహాయం చేయండి, లేదు రాజకీయంగా నడిచేయాలనుకుంటే నడవండి, లేదా రాజకీయాల్లో భాగమై మేము కూడా పోటీ చేయాలనే ఉద్దేశం ఉన్నదంటే చేయండి. 3 రకాల వ్యక్తులు ఉంటే మనం పార్టీని నిర్మించుకొని పార్టీ ద్వారా పోటీ చేయడానికి ఉంటుంది. 3 రకాల వ్యక్తులు. ఒకటి, ఒకరి సైన్యం ఒకటి ఉండాలి. ఈ సైన్యం ఎప్పుడు ఫోర్సుడ్గా యుద్ధం చేస్తుంది. 2, ఫిలాసఫర్స్ ఉండాలి. వీళ్ళు రాజకీయ అంశాలను, సామాజిక అంశాలను బోధిస్తారు. 3, ఆర్థికమైన ఓ వర్గం ఉండాలి. ఇది ఈ ఇద్దరికి బూస్టింగ్ ఇవ్వడం వల్ల రాజకీయ యుద్ధం బలంగా చేస్తారు. ఇది మనం బోధించే వాళ్ళు బోధించాలి, నడిచే వాళ్ళు నడవాలి నాయకుడి వెనుక. రూపాయి పెట్టి రాజకీయాల్లో ఫైట్ చేయండి అని పెట్టేవాళ్ళు పెట్టాలి. ఈ 3 విభాగాలు ఉన్న పార్టీలు తప్పకుండా బలంగా నిలబడతాయి. కాబట్టి ఈ 3 ఉన్నప్పుడే అధికారాలలో మార్పు తీసుకురాగలం, రాష్ట్రంలో మార్పు తీసుకురాగలం.
రూపాయి పెట్టే శక్తి ఉన్నోడు రూపాయి పెట్టాల్సిందే. అంబేద్కర్ గారు అదే అన్నారు, పే బ్యాక్ సొసైటీ అని చెప్పింది అదే. మీరు నేను ఇచ్చిన రిజర్వేషన్స్ ద్వారా ఉద్యోగాలు పొంది ఆ ఉద్యోగం ద్వారా మీకు వచ్చే జీతంలో 1000 రూపాయలు వస్తే ఒక్క 10 రూపాయలు ఈ చాలు. ఆ 10 రూపాయలు ఇస్తే మేము సూట్లు బూట్లు వేసుకొని కార్లలో తిరగడానికి కాదు. ఆ 10 రూపాయలు పట్టుకొని ఎక్కడైతే అణగారిపోతున్నారో ప్రజలు, ఆ అణగారిన వర్గాల ప్రజల దగ్గరికి పోయి మీరు అణగారిపోవడానికి కారణం ఎవడో విప్పి చెప్పాలి. ఆ 10 రూపాయలు అందుకు ఖర్చు పెట్టాలి. అది బోధన చేసేటోడు. ఇక సైన్యం, ఈ బోధించేటోడు వెనుక సమయాన్ని కేటాయించేటోడు కావాలి. నెలలో 4 రోజులే, నెలలో 4 రోజులే రాజకీయ యుద్ధం చేద్దాం. మిగతా 26 రోజులు మీ పని చేసుకోరు, సంపాదించుకోరు. మీ 4 రోజులు మన తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్కి ఇవ్వండి. మీరు సంపాదించే 1000 రూపాయలలో ఒక్క 10 రూపాయలే తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్కి ఇవ్వండి. తప్పకుండా రాజకీయ యుద్ధం ఎట్లుంటుందో, రాజకీయాల మార్పులు ఎట్లా తీసుకురావాలో Chiluka Praveen అనే వ్యక్తిగా నేను చేసి చూపెడతా. 15 సంవత్సరాలు టార్గెట్గా పెట్టుకుందాం. 60 సంవత్సరాల తర్వాత మనం కూడా రాజకీయాల్లో ఉండకూడదు, మనం కూడా స్వచ్ఛందంగా వైదొలుగుదాం. మళ్ళా నూతన తరానికి ఇది అందించి మనం పక్కకు జరుగుదాం. చాలా గొప్ప గొప్ప ఆలోచనలతోటి చాలామంది ప్రొఫెసర్లతోటి సంప్రదింపులు జరుపుతున్నాం. కాబట్టి ఎవరైతే యువకులు ఉంటారో, కొత్త రాజకీయం కావాలని, కొత్త రాజకీయాలు చేయాలని ఎవరికైతే ఉంటుందో మీరందరూ కలిసి రావాలని మరొకసారి చెప్తున్నాం.